జీవితంలో విజయాలు సాధించడం అంత సులభమైన విషయం కాదని, ప్రతి విజయం వెనుక కఠోర శ్రమ, అంకితభావం దాగి ఉంటాయని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 10వ తరగతి పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు పురస్కారాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ కుమార్, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు హాజరై విద్యార్థులకు నగదు పురస్కారాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్య ద్వారానే వికాసం సాధ్యమవుతుందని అన్నారు. నేడు అన్ని రంగాల్లో ఉన్నతులుగా ఉన్న వ్యక్తులు కష్టపడి చదివి క్రమశిక్షణతో పైకి వచ్చిన వారే అన్నారు. విద్యార్థి దశ నుంచి ఉత్తమమైన జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యా సంస్థల ప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉన్నారు, అందరు ఇక్కడే ఉన్నారు. So all of us are here because we set some target in our life. Same time ఇది మీకోసం కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది. ఇది 10th class is the first stage of your life. తర్వాత then 12th class, graduation. After that you will go for job. So the base is here only. You have to make your strong base, then only you can achieve something. So first to set the target and then do hard work to achieve that target. This target can be a means 1 week target, 1 month target or lifetime target. For example, Collector Madam, she is a IIT pass out, IIT Delhi pass out graduate. She can go for any work at multinational level. But again, she wanted to join civil services. That's why she wrote examination, she prepared, and now she is sitting as Collector Sangareddy here. Same time, I was also working in Merchant Navy. I belong to Bihar, I have come from Bihar. I was working in Merchant Navy. 5 years I worked in Merchant Navy. But there also I was thinking of joining civil services. Then I resigned from Merchant Navy, I started preparation, and then I finally cleared the exam. So it's not like we did something extraordinary. We just set our target and we worked hard to achieve that target. So you also, you set your target, either be small or big, and your dreams should always be big. Once you will dream big, then only you will receive your set target. So my only request to all of you, all parents, and we highly misunderstand that education means only study the books. That is not the case. Education means holistic education. It's like social awareness, character building, sports, physical fitness. So all comes under purview of education only. So no need to focus only on bookish knowledge.
10వ తరగతి పరీక్షలు రాసి ఫస్ట్ క్లాస్లో, సెకండ్ క్లాస్లో, థర్డ్ క్లాస్లో పాస్ అయిన పిల్లలకు క్యాష్ ప్రైజ్ ఇవ్వడానికి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మీరందరూ first class, second class, third class pass అయిన పిల్లలందరికీ, వారి పేరెంట్స్కి, అలాగే ముఖ్యంగా మీ మీ పాఠశాలలో 10th class స్టూడెంట్ని కష్టపడి చదివించి మొత్తం 98% మన కాన్స్టిట్యున్సీలో రిజల్ట్ రావడం జరిగింది. ఓవరాల్గా కంప్లీట్గా మీరందరూ ఆ విధంగా లేట్ అవర్స్ టీచింగ్ చేయించి వారికి మంచి ర్యాంకులో పాస్ చేసిన టీచర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అందులో భాగంగా ముఖ్యంగా మనకు సైకాలజిస్టు శ్రీనివాస్ గారు మనల్ని మోటివేట్ చేయడానికి వచ్చినటువంటి ఒక శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, పత్రికా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తాము. అలాగే ఎగ్జామ్ రాసే మొదలు గిట ఎగ్జామ్ మెటీరియల్ ప్యాడ్స్ కానీ, పౌచులు కానీ, పెన్స్ కానీ వారికి 9700 మందికి అందించడం జరిగింది. మన నియోజకవర్గంలో ప్రభుత్వము, ప్రైవేటు హాస్టల్ పిల్లలందరికీ అందియాలనే ఆలోచనతో అంత మన ప్రాంతంలో కార్మికుల పిల్లలు, ఇండస్ట్రీస్లో పనిచేసే పిల్లలు, ఒక మినీ భారతదేశం, భారతదేశ వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, వారి పిల్లలు ఇక్కడ చదువుతూ ఉన్నారు. వారి కొద్దిగా గొప్ప ప్రోత్సహించి అంజన్న మాజీ కార్పొరేటర్ వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ప్రోత్సహించాలనే ఆలోచనతోటి ఒక 5-6 సంవత్సరాల సంధి ఈ ప్రోగ్రాం పెట్టుకొని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. మీరు చక్కగా బుద్ధిగా చదువుకొని మీరు ఈ ప్రాంతానికి కాకుండా మన రాష్ట్రానికి కాకుండా యావత్ భారతదేశ